ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి గడిచిన కాలమంతా ప్రభు కాపాడి మరొక మరి సమయాన్ని ప్రభు మనకిచ్చినందుకు మనమందరం కూడా ప్రభుకి ఎంతో కృతజ్ఞతలు తెలియచేయవలసిన వారమై ఉన్నాం. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది ప్రియులారా, చాలా సంతోషం. ఈ సాయంకాల సమయం మరొకసారి ప్రభు తన మహాకృపను బట్టి మీతో గడపడానికి ప్రభు ఆ ప్రభుకి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తా ఉన్నాను. కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ప్రభు పేరట శుభములు తెలియజేస్తా ఉన్నాం. హల్లెలూయా. ప్రియులారా, ఈ రాత్రి గత శుక్రవారం రాత్రి మనం దీనుల గురించి నేర్చుకుంటున్నాం కదా, గుర్తుందండి? ఎంతమంది గుర్తుంది? హల్లెలూయా. దీనులుగా ఉంటే దేవుడిచ్చే ఆశీర్వాదాల గురించి మరి ఒక నాలుగు విషయాలు గత వారం నేర్చుకున్నాం. మరి ఈ వారం కూడా మరొక నాలుగు విషయాలు నేర్చుకుందాం. ప్రియులారా, దీనులు అంటే ఎవరు? ఏమీ లేకుండా, తిండి లేకుండా, బట్టలు లేకుండా, ఇల్లు లేకుండా, వాకిలు లేకుండా మరి బికారులా తిరిగేవారు దీనులు కాదు. వారిని దీనులు అనుకుంటాం. దీనులు అనుకునేరు మీరు కూడా. చింపిరి గుడ్డలు వేసుకున్న వారు దీనులని, తినడానికి ఆహారం లేని వారు దీనులని అలా అనుకోవద్దు. దీనులు అంటే లోబడేవారు అని అర్థం. దీనులు అంటే దేవునికి విధేయత చూపించేవారని అర్థం. దీనులు అంటే చెప్పిన మాట మరి చక్కగా నెరవేర్చేవారని అర్థం. దేవునికి స్తోత్రం చెప్తాం. అంతేగాని దీనులంటే ఏమీ లేనోళ్ళని కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి తగ్గింపు హృదయం కలిగిన వారిని దీనులని పిలుస్తాడు దేవుడు. లోబడే స్వభావము, విధేయత చూపించే స్వభావము, ఆయన మాటకు మరి ఆయన మాటను అంగీకరించి అనుసరించే మనస్తత్వం ఎవరైతే కలిగి ఉంటారో వారిని దేవుడు దీనులు అని పిలుస్తాడు. దీనులకు దేవుడిచ్చే ఆశీర్వాదాలు బైబిల్ గ్రంథంలో చాలానే ఉన్నాయి. అందులో కొన్నిటిని మనం నేర్చుకుందాం ఈరోజు. గత వారం ఒక నాలుగు విషయాలు నేర్చుకున్నాం. పిల్లరా, దీనులకు దేవుడు న్యాయం చేస్తాడని వాక్యం సెలవిస్తా ఉంది. దీనులకు దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? న్యాయం చేస్తాడు. దీనుల పక్షంగా దేవుడు నిలబడతాడు.
ఎవరైతే తగ్గింపు హృదయం కలిగి, దీన మనస్సు కలిగి, విధేయత వినయము కలిగి ఉంటారో వారి పక్షంగా దేవుడు నిలబడి వారికి అన్యాయం జరిగినప్పుడు దేవుడు వారికి న్యాయం చేస్తాడంతే. మనుషులు అన్యాయం చేయాలనుకోవచ్చు, మనుషులు ఒకవేళ అన్యాయం చేయ తలపెట్టవచ్చు, కానీ అది వారి వల్ల కాదు. ఎందుకంటే దేవుడు వారి పక్షంగా నిలబడతాడు, న్యాయం చేసి వారిని గెలిపిస్తాడు. హల్లెలూయా. అందుకే ప్రియులారా, మనం కూడా తెచ్చుకున్నానా? హల్లెలూయా. అందుకే మనం కూడా దీనులుగా ఉండడానికి మరి ప్రయత్నం చేయాలి, మనం ప్రయాసపడాలి. ఎక్కడ మనం హెచ్చించుకోకుండా, ఎక్కడ మనము మనలను మనము ప్రియులారా గర్వపు మనస్సు, అహంకారపు మనస్సు మనలోకి రాకుండా చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. హల్లెలూయా. రెండవదిగా దీనులు భోజనం చేసి తృప్తి చెందుదురని వాక్యం తెలియజేస్తా ఉంది. అంటే దీనులను దేవుడు తృప్తిపరుస్తాడు. వారికి ఏదైతే అవసరమో, వారికి ఏదైతే కావాలో అది ఇచ్చి దేవుడు వారిని తృప్తిపరుస్తాడు. హల్లెలూయా. ఈ రాత్రి ప్రియమైన దేవుని బిడ్డ, మనము దీనులుగా ఉంటే దేవుడు మనలను తృప్తిపరుస్తాడు, మేలులతో తృప్తిపరుస్తాడు, భోజనంతో తృప్తిపరుస్తాడు. మనకి ఏది కావాలో, ఏది అవసరమో దానిని బట్టి దేవుడు తృప్తిపరుస్తాడు. హల్లెలూయా. మూడవదిగా మరి కీర్తన గ్రంథం ఇరవై ఐదు అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూస్తే దీనులను దేవుడే తన మార్గంలో నడిపిస్తాడు, చేయి పట్టుకుని తన మార్గంలో నడిపిస్తాడు. హల్లెలూయా. మనం ఏ మార్గంలో నడవాలో తెలియకపోవచ్చు, ఎలాంటి మార్గంలో ప్రయాణం చేయాలో మనకు తెలియకపోవచ్చు, కానీ దీనులుగా ఉన్నప్పుడు, దేవునికి లోబడి విధేయత కలిగిన వారిగా ఉన్నప్పుడు, మరి ప్రియులారా తగ్గింపు మనస్తత్వం కలిగి ఉన్నప్పుడు దేవుడు మన చేయి పట్టుకుని మనం ఏ మార్గంలో నడవాలో, ఏ దారిలో నడవాలో ఆయనే మనల్ని నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్తాం. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, కొన్నిసార్లు మనకి ఏం చేయాలో తెలియదు. మరి అలాంటి సందర్భంలో ప్రభు చేపట్టుకుని నువ్వు పలానా చోటకి నడు అని చెప్పి నడిపిస్తాడు చక్కగా. దేవునికి స్తోత్రం చెప్తాం. తర్వాత దీనులకు మరి కీర్తన గ్రంథం అరవై ఎనిమిది అధ్యాయం పదో వచనంలో మనం చూసినప్పుడు సదుపాయములు కలుగు చేస్తాడు. హల్లెలూయా. దీనులకి ఏం కలుగు చేస్తాడు చెప్పండి? సదుపాయాలు. ఏ వయసులో ఏది ఉండాలో అది వారి దగ్గర ఉంటుంది అంతే. ఏ సమయానికి ఏది ఉండాలో అది వారికి ఉండేటట్టు చేస్తాడు.
దీనులను దేవుడు దయ చూపించి వారికి సదుపాయాలు కలుగజేస్తాడంటే వారిని దేవుడు చాలా ప్రేమిస్తాడు. వారికి వారికి అవసరమైనప్పుడు ఆ సమయానికి ఏం అవసరమో, ఏ వస్తువు అవసరమో, ఏ పదార్థం అవసరమో, లేకపోతే అది గృహం కావచ్చు, లేకపోతే అది ఒక మంచి వస్తువు కావచ్చు, వారు నలిగిపోకుండా, వారు మరి పాడైపోకుండా, వారు కష్టపడకుండా దేవుడు కృప చూపించి వారికి సదుపాయాలు కలుగజేస్తాడంతే. హల్లెలూయా. అబ్రహాము జీవితంలో ఎప్పుడు ఏది ఇవ్వాలో అప్పుడు దేవుడు దానిని అనుగ్రహించాడంతే. హల్లెలూయా. అందుకే ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియమైన దేవుని బిడ్డ, మరి దీనులుగా ఉండడానికి తీర్మానం చేసుకుంటే, దైవజనులుగా మరి దైవజనులకు దేవుని వాక్యానికి దేవునికి విధేయత చూపించే మనస్తత్వం అనుకుంటే, లోబడే తత్వం అనుకుంటే, తగ్గింపు హృదయం అనుకుంటే ప్రభు ఈ నాలుగు ఆశ్చర్యమైన కృపలను అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం చెప్దాం. ఈ వారం మరి మరొక నాలుగు ఆశీర్వాదాల గురించి నేర్చుకుందాం. దేవుడు ఎలాంటి ఆశీర్వాదాలు ఇస్తాడో మరి ప్రియమైన దేవుని బిడ్డలారా మరొక నాలుగు విషయాలు చూద్దాం. కీర్తన గ్రంథం నూట ముప్పై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం.
యెహోవా మహోన్నతుడైనను
యెహోవా మహోన్నతుడైనను
ఆయన దీనులను లక్ష్యపెట్టును.
ఆయన దీనులను లక్ష్యపెట్టును,
ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును.
ఆయన దూరము నుండి గర్విష్ఠులను
బాగుగా ఎరుగును.
బాగుగా ఎరుగును. చాలండి చాలండి పిల్లరా, ఈ మాట నాకెంతో ఇష్టమైన మాటగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే దేవుడు ఎవరు అని ఆలోచిస్తే దేవుడు మన మన వంటి వాడేనంటారా? ఏమా దేవుడు మన మనలాంటి వాడేనంటారా? దేవుడు మనలాగా బలహీనుడా? దేవుడు మనలాగా చేతగాని వాడా? అబద్ధికుడా? లేకపోతే ఆయన మన వంటి స్వభావం కలిగిన వాడు కాదు కదా. మహోన్నతుడు, ఈ భూమిని ఆకాశమును సమస్త సృష్టిని సృష్టించిన గొప్ప సృష్టికర్త. ఈ సృష్టిని చేయడం ఎవరి వల్ల అవుతుందా చెప్పండి? నా దేవుడు ఎంత గొప్పవాడంటే శూన్యములో సృష్టిని చేశాడు.
ఈ లోకంలో చాలామంది శాస్త్రవేత్తలు సృష్టికర్తలు అని పిలిచి పిలువబడతా ఉంటారు. ఏదైనా ఒక వస్తువుని కనిపెట్టి ఫలానా వస్తువు యొక్క సృష్టికర్త ఫలానా ఆయనని ఆ శాస్త్రజ్ఞుడి పేరేస్తారు. ఈ శాస్త్రజ్ఞుడు ఎలా సృష్టించాడు అంటే దేవుడిచ్చిన సృష్టిలో నుంచి మూలకాలను, పరికరాలను, పదార్థాలను తీసుకుని ఒక కొత్త వస్తువునో ఒక క్రొత్త దానినో దేన్నో కనిపెట్టాడు, దేన్నో తయారు చేశాడు. అంతే తప్ప ఏమీ లేకుండా తయారు చేయడం మాత్రం ఎవరి వల్ల కాదు. కానీ ఒక్క యేసయ్య వల్ల మాత్రమే అది సాధ్యం. దేవునికి స్తోత్రం చెప్దాం. ఈ రాత్రి మనం ఆరాధిస్తున్న మన దేవుడు శూన్యములో, ఏమీ లేని శూన్యములో ఇంత మహోన్నతమైన, మన కన్నులకు అందని, మన మనస్సుకు అందనంత ఈ ఉన్నతమైన సృష్టిని దేవుడు చేశాడు. అది కూడా ఎలా చేశాడంట? కేవలం తన నోటి మాటతో చేశాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. ఎంత గొప్ప దేవుడు, ఎంత మహోన్నతుడు, ఎంత సర్వశక్తి కలిగిన వాడు. ప్రియులారా, ఆఫ్టర్ ఆల్ దీనులను లక్ష్య పెడతాడంటండి. లక్ష్య పెట్టడం అంటే పట్టించుకుంటాడనమాట. హల్లెలూయా. దీనులను దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? అంత గొప్ప దేవుడు, అంత మహోన్నతుడు, అంత సర్వశక్తిమంతుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు బలహీనమైన ఒక మనిషిని, ఎన్నిక లేని ఒక మనిషిని, ఏమీ లేని ఒక మనిషిని, ఒకవేళ అతడు దీనుడు దీనురాలు అయ్యుండుంటే వారిని దేవుడు లక్ష్య పెడతాడు, పట్టించుకుంటాడు. వారి పట్ల దేవుడు బాధ్యత కలిగి ఉంటాడు. ఓ ప్రియమైన దేవుని బిడ్డ, నిన్ను ఈ లోకంలో పట్టించుకున్న వాళ్ళు ఉన్నారో లేదో నాకు తెలియదు. కొన్నిసార్లు నీకు అత్యంత ప్రియమైన వారే నిన్ను వదిలేస్తారు, నిన్ను పట్టించుకోలేని స్థితిలో ఉంటారు. అయ్యో నా భర్తే నన్ను అర్థం చేసుకోవడం లేదే, అయ్యో నా భార్య నన్ను అర్థం చేసుకోవడం లేదే, అయ్యో నా కన్న బిడ్డలే నన్ను అర్థం చేసుకోవడం లేదే, అయ్యో నా తల్లిదండ్రులు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారే అని ఈ ప్రపంచమంతా ఒకరి గురించి ఒకరు ఒకరు ఏడ్చే స్థితిలో ఈ రోజున చాలా కుటుంబాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డ, తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదని పిల్లలు, పిల్లలు పట్టించుకోవడం లేదని తల్లిదండ్రులు, భర్త పట్టించుకోవడం లేదని భార్యలు, భార్యలు పట్టించుకోవడం లేదని భర్తలు, ఒకరినొకరు పట్టించుకోవడం లేదని కృంగిపోయిన స్థితిలో చాలా మంది ఏడుస్తున్నారు. కానీ ఒక గొప్ప విషయం ఏంటంటే, మహోన్నతుడైన దేవుడు మహోన్నతుడైన దేవుడు దీనులను లక్ష్య పెడతాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు దీనుడిగా దీనురాలుగా ఉంటే నీకు పెద్ద బ్యాక్గ్రౌండ్ లేకపోవచ్చు, నీకు పెద్ద బలం లేకపోవచ్చు, నీ వెనకాల పలుకుబడి లేకపోవచ్చు, నీకేమి లేకపోవచ్చు, నీకెవరూ లేకపోవచ్చు, కానీ దేవుడు నీకున్నాడు. ఆయన నిన్ను పట్టించుకుంటాడు. ఆయన నీ పట్ల బాధ్యత వహిస్తాడు. గట్టిగా చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. ఈ రాత్రి ప్రియమైన దేవుని బిడ్డ, దీనులను దేవుడు లక్ష్య పెడతాడు. ఆయనేమి చిన్నోడు కాదు మనల్ని పట్టించుకో పట్టించుకోవడానికి, ఆయనేమి సామాన్యుడు కాదు మనల్ని పట్టించుకోవడానికి. అసలు అంత గొప్ప దేవుడు మనలాంటి ఎన్నిక లేని పనికి మాలిన వారి ప్రక్కన నిలబడి, నేనున్నాను బిడ్డ, నేనున్నాను, భయపడకని చెప్పడానికి, పట్టించుకోవడానికి మనం ఏపాటి వారం అసలు. కానీ ప్రభు దీనులను పట్టించుకుంటాడంతే. దేవునికి స్తోత్రం చెప్దాం. అందుకే దీన మనస్సు కలిగి ఉందాం. దీనులంట మరి దేవునికి దగ్గరగా వస్తారంట. దీనులు ఏం చేస్తారు చెప్పండి? ఆ మాట మరొకసారి చదువుతారా మీరు? ఏమా? నూట ముప్పై ఎనిమిది అధ్యాయం ఆరు వచనం మరొకసారి చదువుతారా?
యెహోవా మహోన్నతుడైనను
యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును,
ఆయన దీనులను లక్ష్యపెట్టును. ఆయన దూరం నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును.
ఆయన దూరం నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును.
ఎరుగును.
హల్లెలూయా. గర్విష్ఠులంట దేవునికి దూరంగా ఉంటారంట. ఎక్కడికి ఉంటారు చెప్పండి? దేవునికి స్తోత్రం చెప్తాం. గర్విష్ఠులు దేవునికి ఎలా ఉంటారు చెప్పండి? దేవునికి దూరంగా ఉంటారు. దగ్గరికి రాలేరు, వాళ్ళ దగ్గరికి రారు. కానీ దీనులు దేవుని దగ్గరికి వచ్చి దేవుని పాదాలు పట్టుకుంటారు. దేవునికి స్తోత్రం చెప్దాం. ఏం చేస్తారండి? దేవుని పాదాలు పట్టుకుంటారు. హల్లెలూయా. ఇప్పుడు వచ్చి ఈ రాత్రికాల సమయంలో మీరు దేవునికి దూరంగా ఉంటున్నారా, దగ్గరగా ఉంటున్నారా అనే దాని మీద మీరు దీనులో గర్విష్ఠులో అర్థమైపోద్ది. దీనులైతే దేవుని సన్నిధిలో దేవునికి దగ్గరగా ఉంటారు. దేవుని పాదాలు పట్టుకుని ఆయన పాదాల మీద పడి మరి ప్రియులారా ఏడుస్తారు. గర్విష్ఠులైతే దేవునికి దూరంగా ఉంటారు. అబ్బే నాకు అవసరం లేదులే, దేవుడు నాకు అవసరం లేదు, ప్రార్థన నాకు అవసరం లేదు అన్నట్టు చాలా దూరంగా ఉంటారు. చాలా డేంజర్ అది. కానీ మరి మనం ఏం చేయగలం? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కూర్చున్న మీరందరూ కూడా దయచేసి దీనులుగా ఉండి దేవునికి దగ్గరగా ఉంటే దేవుడు పట్టించుకుంటాడు. దేవుడు మన పట్ల బాధ్యత వహిస్తాడు. అద్భుతంగా మన జీవితాన్ని దేవుడు నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మరొక మాట ప్రియులారా, నూట నలభై తొమ్మిదవ కీర్తన నాలుగో వచనం. నూట నలభై తొమ్మిదో ఈ భయ ఈ భయ భయం అంత తొం పెళ్లి కుదిరిందంట కోట్ల భూమికి రాకుండా రాకుండా ఉండగలం. మన దేశం నుంచి వాళ్ళ నుంచి వాళ్ళు చెప్తున్నాడు చెప్తున్నాడు మరి మరి ప్రియుల ప్రియులారా నా అన్నాడు. ఇలా భయంకరమైన నీకు లోబడి బహుశా విషయం మాత్రం మనం బహుశా విషయం మాత్రం మనం అర్థం ఇంతవరకు చాలా జాగ్రత్త చాలా జాగ్రత్త. లూకా సువార్త ఒకటో అధ్యాయం యాభై రెండో వచనం.
సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి
సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి
బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను.
దీనులను ఎక్కించును.
ఆకలి వారిని.
హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ చూడండి, సింహాసనముల మీద నుండి బలవంతులను పడద్రోసి దీనులను కూర్చుండబెడతాడంటండి. హల్లెలూయా. అంటే దీనులను దేవుడు, దీనులకిచ్చే మరొక ఆశీర్వాదం ఏంటంటే దేవుడు సింహాసనం మీద కూర్చుండబెడతాడు. హల్లెలూయా. బహుశా ఈ లోకంలో సింహాసనం మీద మనం కూర్చుండకపో కూర్చుండకపోవచ్చు. ఒకవేళ ఆయన రాకడొస్తే ఆ మహామహిమలో ప్రియులారా, మరి రాజులకు రాజు ప్రభులకు ప్రభు అయిన యేసయ్య ఎదుట మనం కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క సింహాసనం ఉండుంటుందని నేను అనుకుంటున్నాను. ఆయన సింహాసనం మీద కూర్చుండబెడతాడు అంటే ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెడతాడు అంతే అండి. దీనులను దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. పరిస్థితులు ఎలా ఉన్నా కానీ సంఘటనలు ఎలా ఉన్నా కానీ దేవుడు హెచ్చించాలనుకుంటే హెచ్చిస్తాడంతే. ఆయన ఎవరిని హెచ్చిస్తాడంటే దీన మనస్కులైన వారిని హెచ్చిస్తాడు. అందుకే ఆయన తగిన సమయమందు ఆయన మిమ్మలను హెచ్చించునట్లు దీన మనస్కులై ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి అని వాక్యం తెలియచేస్తూ ఉంది. హల్లెలూయా. ప్రియులరా, మరి దేవుడు దీనులకు ఏం చేస్తాడు చెప్పండి? సింహాసనం, ఉన్నతమైన స్థానం, ఒక రాజుగా, ఒక రాణిగా, మరి అలాంటి ఉన్నతమైన కృప దేవుడు అనుగ్రహిస్తాడు. చివరిగా ఇంకొక మాట ఏంటంటే, ఈ మాట చెప్పి మనం ప్రార్థన చేద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఆరో వచనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఆరో వచనం.
నా వలె ఉండుట
ఏడో అధ్యాయము ఆరో వచనం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక.
హితోపదేశమే గాని
అర్థం కాలేదు,
హితోపదేశమే గాని
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రెండవ దినవృత్తాంతాల గ్రంథం, సారీ సారీ రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీకి కాదు, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఆరో వచనం.
ఆయన అయినను దీనులను ఆదరించు దేవుడు
అయినను దీనులను ఆదరించు దేవుడు
తీతు రాక వలన మమ్మును ఆదరించెను.
తీతు రాక వలన మమ్మును ఆదరించెను.
ఆదరించెను.
దేవునికి స్తోత్రం చెప్దాం. అయినను దీనులను దేవుడు ఆదరిస్తాడని వాక్యం సెలవిస్తా ఉంది. పౌలు భక్తుడు అంటున్నాడు కొరింథీ సంఘంతో, ఇదిగో దీనులైన వారిని దేవుడే ఆదరిస్తాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రాత్రి మరి నువ్వు తెలుసుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మనుష్యుల వలన మనకి ఆదరణ ఎంతవరకు దొరుకుతుందో మనకు తెలియదు, కానీ దేవుడైతే ఆదరిస్తాడు. ఎప్పుడు ఆదరిస్తాడంటే దీనులుగా మనము విధేయత, వినయము మనస్సు కలిగినప్పుడు తప్పకుండా దేవుడు మనల్ని ఏం చేస్తాడు చెప్పండి? ఆదరిస్తాడు. హల్లెలూయా. అపోస్తులుడైన పౌలు అంటున్నాడు, ఇదిగో దేవుడు దీనులను ఎలాగైతే ఆదరిస్తాడో తీతు రాక వలన మాకు కూడా ఆదరణ కలిగింది అంటున్నాడు. హల్లెలూయా. మరి తీతు అపోస్తులుడైన పౌలు దగ్గరికి వచ్చినప్పుడు మరి అతను చాలా మంచి పరిచర్య చేయడాన్ని బట్టి పౌలు గారికి ఆదరణ కలిగిందంట. విశ్వాసులు దైవజనులకి ఆదరణ కలిగించేవారుగా ఉండాలి. కాస్తంత విశ్వాసుల వల్ల కూడా ఏం కలగాలి దైవజనులకి? ఆదరణ. ఈ రోజున చాలా మరి విశ్వాసులను బట్టి దైవజనులు భయపడుతున్నారు.
చాలామంది కృంగిపోతున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. అలా ఉండకూడదు. విశ్వాసులు ఎలా ఉండాలంటే దైవజనులకు ఆదరణగా ఉండాలి. హల్లెలూయా. దీనులుగా ఉన్నప్పుడు దేవుడే మనకి ఆదరణకర్తగా ఉంటాడు. ఆదరణకర్త అని ఆయనకి పేరు. తప్పకుండా ప్రతి విషయంలోనూ ఆదరిస్తాడు. మన యొక్క మరి ప్రియులారా బాధలో, మన యొక్క వ్యాధిలో, మన యొక్క కష్టంలో, మన యొక్క దుఃఖంలో మరి ప్రియులారా మనుషులు దూరంగా ఉంటే ఉండొచ్చేమో కానీ మనము దీనులుగా ఉన్నప్పుడు దేవుడు మనకు దగ్గరగా ఉండి దేవుడు మన హృదయాన్ని ఆదరిస్తాడు. దేవుడు మనలను ఆదరించునుగాక. దేవుడు మనలను హెచ్చించునుగాక. దేవుడు తన రక్షణతో మిమ్ములను మనలను అలంకరించునుగాక. దేవుడు లక్ష్య పెట్టునుగాక. ప్రార్థన చేద్దాం. దీనులుగా ఉంటే ఈ రాత్రి ఈ నాలుగు ఆశీర్వాదాలు దేవుడు మనకిస్తాడు. మొట్టమొదటిగా ఆయన పట్టించుకుంటాడు, లక్ష్య పెడతాడు. రెండవదిగా రక్షణతో అలంకరిస్తాడు. మూడవదిగా సింహాసనం ఎక్కించి ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. నాలుగవదిగా ఆదరిస్తాడు, ఓదారుస్తాడు. ప్రార్థన చేద్దాం. దీన మనస్సు కలిగి జీవిస్తే, విధేయత లోబడే స్వభావం కలిగి జీవిస్తే ఇంత గొప్ప భాగ్యం ప్రభు మనకిస్తాడు. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. Thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. పరిశుద్ధాత్మదేవా.